విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, వీకేసీ పార్టీల నాయకులు శుక్రవారం ధర్నా నిర్వహించారు. స్థానిక ప్రాంతీయ పరిపాలనాధికారి కార్యాలయం వద్ద యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నాలు పాల్గొన్నారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించాలంటూ నినాదాలు చేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి దినేష్, రామ్మూర్తి మాట్లాడుతూ పెంచిన విద్యుత్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని డిమాండ్ చేశారు. యానాంలో ఇద్దరు ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ ఎటువంటి అభివృద్ధి జరగడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో చెక్కల అరుణ్ కుమార్, బెల్లం చిన్న, పైడికొండల రాజబాబు పాల్గొన్నారు.
జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా మరి ప్రైవేటీకరణ కూడా చేయడం అనేది సిగ్గుసేటు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు యానం ప్రజలందరూ కూడా, యానంలోని ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఆంధ్రాలో చూసినట్లయితే యానం ప్రజల వైపు చూసేవారు ఒకప్పుడు. యానంలో ఉన్న ఫెసిలిటీస్ కానీ, యానంలో ఉన్న అన్ని స్కీమ్స్ చూసి మీ యానంలో రావాలని చూసే పరిస్థితి ఈ రోజు యానంలో ఉన్న వాళ్ళు ఆంధ్ర వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు విద్యుత్ ఛార్జీలు చూసినట్లయితే ఆంధ్ర కన్నా ఎక్కువ ఉండడం చాలా సిగ్గుసేటని, అదే విధంగా రోడ్లన్నీ కూడా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే 2-3 అడుగులు లోతులతో వర్షం వచ్చినప్పుడు ఇంచుమించుగా 3 నెలల నుంచి 6 నెలల పాటు వర్షంలో తిరుగుతున్నారని, అదే విధంగా చూసినట్లయితే ఈ రోజు ఆరోగ్యశ్రీ లేకపోవడం వల్ల చాలా మంది అప్పులు చేసుకుని చాలా బాధలు పడుతున్నారని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆంధ్రాలో కానీ బయట దేశాలు, బయట స్టేట్ లో చూసినట్లయితే ఆరోగ్యశ్రీలు కానీ అనేక స్కీమ్స్ ఉన్నాయి ప్రజలకి. మరి ఈ రోజు ఇక్కడ అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ అవుతుంటే జనాలు ఒంటి మీద ఉన్న బంగారం లేదంటే ఇంట్లో ఆస్తిలో తాకట్టు పెట్టేసి ఉన్న పరిస్థితి మన యానంలో చూస్తున్నాం. అదే విధంగా చూస్తుంటే ఈ రోజు లేబర్ ఇన్స్పెక్టర్ లేకపోవడం మరి యానంలో చాలా సిగ్గుసేటు అని కూడా మీకు తెలియజేస్తున్నాం. యానంలో అనేక సమస్యలతో, బాధలతో చాలా ఇబ్బంది పడుతున్న ప్రజల్ని మరి బీజేపీ ఎన్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి, అలాగే కూడా ఉన్న నాయకులు కూడా చాలా చిన్న చూపు పేదల వైపు చూస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు పేదలపై ఉన్న భారాన్ని తగ్గించాలని ఈ రోజు చూసినట్టయితే కనకదుర్గ కాన్స్ట్రక్షన్ అని చెప్పేసి ఇంచుమించుగా 180 కోట్లు, సుమారు 180 కోట్లు అతను దొంగతనం చేసి దొంగ కరెంటు వాడి అతను వెళ్ళిపోతే మరి ప్రభుత్వం దమ్ము ధైర్యం లేకుండా అతని దగ్గర వసూలు చేయకుండా పేదవాడు ఒక బిల్లు కట్టకపోతే మీటర్లు తీసేయడం జరుగుతుంది. అదేవిధంగా పన్ను కట్టకపోతే వాళ్ళ మీద గొడవలు పెట్టడం జరుగుతుంది. ఒకవేళ కరెంటు పన్ను కట్టకపోతే లేదా వాటర్ పన్ను కట్టకపోతే మరి వాటర్ తీసేస్తాం అంటున్నప్పుడు మరి ఈ రోజు కనకదుర్గ కాన్స్టిట్యున్సీ మరి ఇన్ని వందల కోట్లు మరి యానంలో వాడి దొంగతనం చేసి దొబ్బేస్తున్నప్పుడు ఈ ప్రభుత్వానికి అతను ఆస్తులు జప్తి చేసుకోవడం అనేది మరి చేత కావట్లేదు అని చెప్పేసి మీ అందరూ కూడా ఒకసారి క్వశ్చన్ ఇస్తున్నాను. నిజంగా సిగ్గుచేటు ఈ రోజు ఆ భారాన్ని అంతా ప్రజల మీద వేయడం చాలా తప్పు అని చెప్తున్నాం. అనేక ప్రభుత్వ ఉన్న కరెంటు వాడుతున్నదంతా కూడా పేదల మీద పడుతుంది. ఎక్కడ ఏ ప్రభుత్వం వాడినా సరే అది పేదల మీదే తీసుకున్నారు కాబట్టి అనేక రకాలైనటువంటి ట్యాక్సుల రూపంలో యానం ప్రజలు రక్తం తాగుతున్నారు. ఈ రోజు యానం రక్తం తాగుతున్నారు పేద ప్రజల మీద. దయచేసి ప్రభుత్వం వైఖరి, మొండి వైఖరి తగ్గించుకుని ఈ విద్యుత్ రేట్లు తగ్గించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ, అలాగే వీసీకే పార్టీ, సిపిఎం, సిపిఐ అందరూ కూడా మేము భారీ ఎత్తున దీన్ని నిరసన తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే
తగ్గించాలి. కార్యక్రమం యానం కాంగ్రెస్ పార్టీ మరి వీసీకే, సిపిఎం, సిపిఐ పార్టీలు మా పోరాటం చేయడం జరిగింది. ఎందుకనంటే ఈ రోజు చూసినట్లయితే పేదవాడి మీద చాలా భారం పడుతుంది. విద్యుత్ ఛార్జీల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకప్పుడు ఆంధ్ర అంతా కూడా బయట ఉన్న స్టేట్లన్నీ కూడా యానం వైపు చూసేవారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో చూసినట్లయితే 10 నుంచి 20 రూపాయలు లేదా 50 రూపాయలు 100 రూపాయలు అంటే ఎక్కువ ఉన్న పరిస్థితి చూస్తుంటే ఈ రోజు ఏసీ లేకుండా కూడా 1500 2000 రూపాయలు కట్టే పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా కనకదుర్గ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఇంచుమించుగా 180 కోట్లు, సుమారు 180 కోట్లు వాళ్ళు దొంగతనంగా వాడిన కరెంటుని మరి కట్టకుండా వెళ్ళిపోతే ప్రభుత్వం వాళ్ళ దగ్గర వసూలు చేయకుండా ఆ భారాన్ని కూడా మరి పేదవాడిపై వేసి యానంలో ఉన్న ప్రజలందరిపై వేసి ఈ రోజు ఇబ్బందులు పెట్టడం సరికాదని, అదే విధంగా యానం ప్రజలు అనేక సమస్యలతో రోడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, చాలా మంది రోడ్ల మీద వెళ్తూ వెళ్తూ పడిపోయి గాయాల పాలయ్యి ఫ్రాక్చర్లు అయ్యే పరిస్థితి మనం చూస్తున్నాం. కొన్ని ఫ్రాక్చర్లు అయ్యి వైద్యం చేయించుకుందాం కదా అనుకుంటే బయటికి వెళ్తే సర్జరీ చేయడానికి కూడా మన సొంత డబ్బులతో ఉండే పరిస్థితి ఆరోగ్యశ్రీ కూడా లేదు. ఈ రోజు చూసినట్లయితే చాలా మంది అనేక రకంగా ఇబ్బంది పడుతున్నారు. యానంలో సరైన వాటర్ కూడా లేని పరిస్థితి కూడా తీర ప్రాంతాల్లో కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ఏరియాలో అయితే రోడ్లు లేక వర్షం వచ్చినా 6 నెలల వరకు వాటర్ ఎటు వెళ్ళిపోకుండా అక్కడ ఉండిపోవడం వల్ల చాలా మంది బాధలు పడిన విషయాలు కూడా మేము కంప్లైంట్ రూపంలో కూడా గవర్నర్ కూడా చెప్పడం జరిగింది. మరి ఇలా చూసినట్లయితే ఓఎన్జీసీ పైప్ లైన్ ఇక్కడ పెట్టడం వల్ల ఇక్కడ ప్రమాదం జరిగి గ్యాస్ లీక్ అయినప్పటికీ ఇప్పుడు సుమారు 2024 ఆగస్టు 22న లీక్ అయిందని చెప్పి వెలుగులో తీసుకొచ్చినప్పటికీ వాళ్ళు ఏమీ చేయకుండా కాలయాపన చేయడం వల్ల మళ్ళీ అదే విధంగా 2025 సెప్టెంబర్ 21వ తారీఖున మళ్ళీ బ్లాస్ట్ అయ్యి మరి ఇంచుమించుగా సుమారు 3-4 కిలోమీటర్లు అక్కడ కాలిపోతే మరి పట్టించుకోలేని అధికారులు, పట్టించుకోలేని ప్రజాప్రతినిధి, మరి స్టేట్ లో నేనే ఒక ఢిల్లీ ప్రజాప్రతినిధి Mallidi Krishna Rao గారు కూడా ఈ విషయంలో చిన్న చూపు చూస్తున్నారు. మాకు ప్రోటోకాల్ ఇవ్వట్లేదు, మేము క్యాబినెట్ ర్యాంక్ అని చెప్పుకోవడానికే తప్ప ప్రజలను ఆలోచించారు. వారి చాలా దౌర్భాగ్య పరిస్థితి యానం ప్రజలు చూస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు మా నిరసనకి న్యాయమైన కోరికలని, తప్పకుండా ప్రభుత్వం పేదలపై ఉన్న భారాన్ని విద్యుత్ రేట్లు తగ్గించాలని, అంతేకాకుండా యానంలో ఉన్న సమస్యలపై అన్నింటిలోనూ కూడా మరి దృష్టి పెట్టాలని ఉద్దేశంతో ఫండింగ్ ఇవ్వాలని, యానం రోడ్లు బాగు చేయాలని చెప్పేసి మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీతో పాటు సిపిఎం, సిపిఐ, వీసీకే పార్టీల నుంచి కూడా మేము పోరాటం జరిగింది. ధన్యవాదాలు.
పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అలాగే సిపిఎం, ఈసీకే పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, యానంలో ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెంచిన నిరసన తెలియజేయడానికి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, పాండిచేరి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజల మీద ఈ గవర్నమెంట్ ఏదైతే ఎన్ఆర్ కాంగ్రెస్ బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇది ప్రజల మీద భారం మోపినందుకు చాలా అన్యాయంగా రేట్లు పెంచేస్తున్నారు. ఎందుకంటే యానం వ్యవస్థను ఎక్కడా కూడా ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ఏ విధమైన డెవలప్మెంట్ లేకుండా యానం ప్రజలతో కట్టిన పన్నులన్నీ కూడా గవర్నమెంట్ వసూలు చేస్తూ యానం ఏ విధమైన డెవలప్మెంట్ కూడా చేయకుండా ఇవాళ ఈ ఛార్జీలు అనేది పెంచడం జరుగుతుంది. యానం అనేది ఇది వరకు దగ్గరగా ఒక 15-20 సంవత్సరాల కింద అయితే యానం రావాలి, యానం ఆంధ్ర పీపుల్ ఎవరైనా సరే యానం రావాలని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్ ఉండి జనాలందరూ కూడా యానం నుంచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ పరిపాలనా విధానంలో ఈ రంగస్వామి గారు కానీ ఈ బీజేపీ గవర్నమెంట్లో ఛార్జీలు పెంచడం అనేది చాలా దుర్మార్గం చర్యగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన తెలియజేస్తున్నాం. అదేవిధంగా యానం డెవలప్మెంట్ విషయంలోకి వచ్చినప్పటికీ పీడబ్ల్యూడి అధికారులను కానీ ఇవాళ ఇప్పుడు దాకా కూడా ఈఈ గారిని కానీ ఎవరిని కూడా నియమించడం జరగలేదు. యానం అధికారులను చాలా డిపార్ట్మెంట్లలో ఇన్ఛార్జీలుగా ఇస్తున్నారు తప్ప ఇవాళ ఏ అధికారులను కూడా పూర్తిగా నియమించలేదు. యానంలో అధికారులు పూర్తిగా నియమించి ఇవాళ పీడబ్ల్యూడి వ్యవస్థని పూర్తిగా వ్యవస్థను అంతా కూడా నడిపించేలాగా, ఎందుకంటే ఇవాళ మనం మీ గవర్నర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా గవర్నర్ అన్నిటి మీద యానం వ్యవస్థల మీద మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోడ్ల విషయంలో కానీ కొన్ని కొన్ని విషయాల మీద గవర్నర్ గారు చాలా బాగా స్పందించడం జరిగింది. అదేవిధంగా ఈ విధమైన కార్యక్రమాల్లో చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోని ఈ కరెంటు ఛార్జీలు కానీ ఇంకా వేరే వ్యవస్థలను కానీ అన్ని విధాలుగా బాగు చేయడానికి మేము కఠినంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మాది సావిత్రినగరం. అయితే మరి ఈ రోజు మేము ఇక్కడికి రావడం ఏంటంటే, మరి మాకు మరి కొంతమందికి అయితే సొంత ఇల్లు ఉన్నాయి. మేము ఇప్పుడు నేను ఇంత చిన్న పిల్లకాడి నుంచి నాకు పెళ్ళి అవ్వడం, ఇక్కడే ఉండడం, నాకు ఈ రోజు నాడు ఇల్లు కూడా లేదు. అద్దింట్లో ఉంటున్నాను నేను. అద్దింట్లో ఉన్నప్పుడు అద్దె కట్టుకోనా నేను కరెంట్ బిల్లు ఇది వరకు ఎంత వచ్చేది? 150, 100 వస్తే ఎక్కువ. ఆ 100 రూపాయలు కూడా కట్టుకోవాలంటే యాన వెళ్ళి 15 రూపాయలు ఛార్జీకి వెళ్ళి 100 రూపాయలు ఏం కట్టుకుందా, రెండో నెలలో కట్టుకుందాలే అనుకున్నాం. అలాంటిది ఇప్పుడు ఎంత వస్తుంది? 1500, 2,000 వస్తా ఉంటే 1500, 2000 కట్టమా, లేదా ఇంటి అద్దె కట్టుకోవాలా? ఇప్పుడు 20 సంవత్సరాలు అయింది స్థలాలు ఇచ్చి. అమ్ముకున్న వాళ్ళకైతే 4-5 స్థలాలు ఉంటున్నాయి, కానీ కాపురాలు చేద్దాం వాళ్ళకి ఒక ఇల్లు కూడా ఉండలేదు. అది అలాగుంది. మళ్ళీ ఈ రోజునాడు మాకు ఏదన్నా జ్వరం వచ్చినా ఏదన్నా జబ్బు చేసినా గవర్నమెంట్ హాస్పిటల్ తప్పించి ప్రైవేట్ గా వెళ్ళి మేము Kakinada వెళ్ళి చూపించుకోవాలంటే ఆరోగ్య కార్డు లేదు. మీకు కార్డు ఉందా లేదని అడుగుతున్నారు, కానీ ముందు హాస్పిటల్కి ఎవరైనా బతుకుంటే రావడం, చచ్చిపోతే ఏమో. అలాగే ఎన్నోసార్లు కూడా మేము హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అలాగుంటే మళ్ళీ ఏమో రోడ్లు చూస్తే ఎంత చాండాలంగా ఉన్న ఆ రోడ్లలోనే మా పిల్లలు తిరగడం, స్కూల్కి వెళ్ళాలంటే ఆ నీటిలోంచే వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలంటే ఆ నీటిలోంచి. ఏదైనా బాగోపోయింది అనుకో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురాలి. మా దగ్గర ఏమైనా డబ్బు ఉందా? మా డబ్బు లేని వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే ధనం ఉన్న వాళ్ళకు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, మరి ధనం లేని వాళ్ళు ఏం చేస్తాం? గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తాం. అలాగే మాకు ఆరోగ్య కార్డు కూడా లేదు. కరెంటు బిల్లులు చూస్తే 2,000 3,000 వచ్చేస్తుంది. ఎలా కట్టుకుంటామండి? అందుకని కరెంటు బిల్లులు తగ్గించమని మేము పోరాటం చేస్తున్నాం. ఎవరిని మేము దంచి ఎవరిని కావాలని కూడా మేమేం తిట్టలే.
ఒకప్పుడు ఏమన్నాడు, 5 సంవత్సరాల ఓట్ల ఎలక్షన్ ముందు అశోక్ వచ్చి మా ఊర్లోకి, అమ్మ మీరు ఎప్పుడు కూడా కృష్ణారావుకే ఇస్తున్నారు కదా మీరు అధికారం, మాకు ఒక ఛాన్స్ ఇవ్వి చూడండి మీకు ఎలా చేస్తానన్నారు. ఒక ఛాన్స్ ఇచ్చాను, ఒక రోజే కనిపించాడు. కానీ ఇప్పుడు వచ్చి అశోక్ సాగుతున్నారని మాకు ఎప్పుడు కనిపించలేదు. మళ్ళీ రోజు మమ్మల్ని ఓట్లు అడుక్కునే ఎలాగొస్తారు? మేము ఎలాగేస్తాం ఓట్లు? మా నమ్మకం ఉంటేనే కదా ఓట్లు వేసేది. ఈ రోజు నాడు కాంగ్రెస్ పార్టీ మేము మమ్మల్ని ఏ ఆశించకన్నా ఒకరోజు ఇదే నెలలో Kakinada పెద్ద హాస్పిటల్లో మా అక్కగారు అబ్బాయికి చావు బతుకులు అంటే జిమ్ చేసుకున్నాడు. బాబు ఇలాగుంది మాకు ఇలా సాయం చేయమంటే జిమ్ బట్టలతో 8 గంటల నుంచి ఏ అధికారులు అన్నా సరే, ఎంత బంధుమిత్రులు అన్నా సరే, ఎవరైనా సరే కొద్ది కాఫీ దానకో రింకు దానకో ఏదో రకంగా పక్కనే వెళ్తారు. మాతో 8 గంటల నుంచి 4 5 పచ్చి మంచి నీళ్ళు దాకా మా ఎదుర్కొంటూనే ఉన్నాడు అర్ధ దినేష్. అలాంటి ఉన్న ఎమ్మెల్యే ఎవరున్నారు ఇక్కడ? అలా ఇప్పుడు పదవిలోకి రాకముందే ఇలా ఉన్నాడంటే పదవిలోకి వస్తే ఇంకెంత ఇది చేస్తాడు? అప్పటి నుంచి కూడా మాకు దినేష్ అంటే ఒక నమ్మకం, ఒక కొడుకు కింద, ఓ తండ్రి కింద. మేము ఇప్పుడు దినేష్ ఎక్కడ రమ్మని వస్తాం, మేము ఏది చేయమంటే చేస్తాం. ఎందుకంటే మాకు న్యాయం చేశాడు. బయట 10 లక్షలైనా జరగదు ఆపరేషన్. అలాంటిది మమ్మల్ని రూపాయి ఆశించకుండా మా అబ్బాయికి ఈ రోజు నాడు మరి బతకట్టండి అర్ధాడు దినేష్ వల్లే. ఈ రోజు మా అబ్బాయి కూడా ఏట కూడా వెళ్ళాడు ఈ రోజు. అంటే వచ్చి నువ్వు ఏటకి వెళ్ళి మన ఇంకో మా అక్కగారు అబ్బాయి అంత మేలు చేస్తున్నాడు. ఇప్పుడు మేమేం దేనికి పోటున్నాం? కరెంట్ బిల్లుల కోసం, ఏంటి రోడ్ల కోసం, హెల్త్ కార్డు గురించి. ఈ రోజు ఇప్పుడు నాకు బీపీ ఉంది, ఇప్పుడు బాగు చేయించుకోవాలంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ తెప్పించి మాకు వెళ్ళి మళ్ళీ చూస్తే మాకు ఏటలు చూస్తే ఏటలు లేవు. ఏటలు లేకపోతే ఇప్పుడు బయట పని చేసుకుందామంటే టైల్స్ ఫ్యాక్టరీ ఉంది. అది ఎంతో మందికి టైల్స్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇప్పుడు ఆ టైల్స్ ఫ్యాక్టరీ కాల్చేసిన కాడికి ఎవరికి ఉద్యోగాలు లేవు. మా పిల్లలు మరి మన పక్కన ఉన్న పిల్లలు ఆ టైల్స్ ఫ్యాక్టరీ కానీ వచ్చిందంటే ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి. అది కూడా కట్నం కానీ ఆఫ్ చేసేస్తున్నారు. ఇప్పుడు మనం వంట గ్యాస్ ఎలా చేసుకున్నామో అది కూడా అలాంటిదే. అది అంతరానికి పేలిపోదు. ఇప్పుడు పేలిపోయేదంటే ఎక్కడైనా పేలిపోతుంది. దాన్ని కూడా వెళ్తారు. ఎంతో మంది ఆ టైల్స్ ఫ్యాక్టరీ వస్తే కనుక ఉద్యోగాలు చాలా మంది మాలాంటి లేబర్లు ఎంతో మంది బతుకుతారు. దాన్ని కూడా రానిత్తలేదు. అందుకోసమని అందుకోసం కోసమని మాట్లాడుతున్నాను నేను.
నాయకులకు, అలాగే విసికే పార్టీ నాయకులకు, కమ్యూనిస్టు నాయకులకు నా హృదయపూర్వక జైభీములు. అలాగే ఈరోజు దర్యాలప్పులోని చేపల ఫ్యాక్టరీ, అలాగే కొన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, సంచుల ఫ్యాక్టరీలు. అక్కడ కనీసం ఒరిస్సా వాళ్ళని తీసుకొచ్చి, బీహార్ వాళ్ళని, ఒరిస్సా వాళ్ళని మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి పనులు చేయించుకుంటున్నారు వాళ్ళు. కనీసం లేబర్ ఇన్స్పెక్టర్ లేకపోవటం వల్ల ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ఏ కంప్లైంట్ ఇద్దామన్నా కూడా లేబర్ ఇన్స్పెక్టర్ లేకపోవడం వల్ల సరిగా చాలా ఇబ్బందిగా ఉందండి ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి. అలాగే దర్యాలప్పు వాళ్ళు చాలా మంది ఖాళీగా ఉంటున్నారు. కనీసం ఇప్పుడు మందుల ఫ్యాక్టరీలు ఉన్నాయండి, లేడీస్ పనిచేస్తున్నారు. దాంట్లో 4000 రూపాయలు పని జీతం ఇస్తున్నారండి. మార్నింగ్ 8:30 టు సాయంత్రం 6 అయిపోతుంది. మీరు చూడండి, 6 గంటల దాకా లేడీస్ పొద్దు అవుతుంది. అప్పుడు 6 గంటల దాకా పని చేస్తున్నారు, కానీ 4000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు కనీసం వాళ్ళకి మినిమం జీతం కూడా ఇచ్చే ఏర్పాటు లేదండి ఇక్కడ. ఒడిశా నుంచి మైనర్ పిల్లల్ని తీసుకొచ్చి, చిన్న చిన్న పిల్లల్ని చూడండి, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి మైనర్ పిల్లలతో పని చేయించుకుంటున్నారు. కానీ కంప్లైంట్ ఇద్దామని లేబర్ ఇన్స్పెక్టర్ లేడు.
అది ఇప్పుడు కానీ దయించి లేబర్ ఇన్స్పెక్టర్ వేయాలని కమ్యూనిస్ట్ నాయకులు వాళ్ళు కార్మికులు కూడా చాలా పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు కానీ మేము కూడా విసిగే పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మేము మద్దతు ఇస్తున్నాం. ఇప్పుడు కానీ ఇవ్వాలని నాకు లేబర్ ఇన్స్పెక్టర్ వేయాలని మేము కోరుకున్నాం.
அதுக்கப்புறம் வந்து இங்கே லேபர் இன்ஸ்பெக்டர் இல்லை, அது ஒன்று ஆர்எஃப்சி இல்லை, ரோட்ஸ் எல்லாமே டெவலப்மெண்ட் இல்லை. அப்படி இருக்கு மக்கள் எல்லாமே
ఉంటారు.
எல்லாரும் எதற்கு ரெண்டு.